అయ్యో.
నాకు దింపు ఆ చాలా దింపు ఎడతానా అని చెప్పు. ఒళ్ళు గింత అంత దడిచినాయా ఇవన్నీ చెప్పినా చెప్తాను.
ఉమ్.
అడగాలని చెప్పి
ఒక్క పూట అయితే దా మీ దర్గా వెళ్ళిపో ఒడ్లు.
అయిపో.
నాది వెళ్ళిపో.
మీ మీ ఇద్దరి పో, లేకపోతే ముగ్గురు పో.
ఏడ పన్నారో వాళ్ళు ఇక గెలిచినప్పుడు గెలిచిర్రు, ఇక మళ్ళా పత్తా కంటికి కనపడటం లేరు, కంటికి కనపడటం లేరు అయ్యా. ఆ ఎమ్మెల్యే ఏడ ఉన్నారో ఎక్కడ ఉన్నారో ఏం ఏ వ్యాపారం మీద ఉన్నదో కానీ కంటికైతే కనపడటం లేదు. మా ఐదు వందల నలభై బస్తాలు అంత ఆగం ఆగం. దాదాపు ఇక్కడ దాదాపు ఒక ఐదారు ఎకరాల భూమిలా కప్పుకొని ఉన్నాయి వడ్లు. ఒక్కనైనా ఒక్కసారి వచ్చి చూస్తే కనీసానికి ఒక నెల నెల కాడ నుంచి ఈ ఈ అవస్థ పడుతున్నాం. ఈ అవస్థలు భరించలేక మేము ఏమైనా సావాలనిపిస్తుంది, అంత గోస అవుతుంది బాబు. ఈ వాళ్ళు ఏమంటారు అంటే వస్తారు పోతారు వస్తారు పోతారు ఆగరా మీరు అని అంటారు. ఇక రోజు వచ్చి ఇక్కడ కూర్చునుడు, ఈ ఇట్లా చూసుడు పోవుడు చూసుడు పోవుడు చూసుడు పోవుడు, ఇదే లోకం. దాదాపు ఈ ఐకేబీలా ఒక రెండు మూడు వందల మంది ఏడుస్తారు కొంతమంది అయితే, అంత ఘోరంగా ఉంది.